నలభై ఒక్క రోజుల దీక్ష తర్వాత నలభై ఒక్క రోజులు వైరాగ్యాన్ని తీసుకెడతాడు. అందుకే నలభై ఒక్క రోజులు కేశ సంస్కారం ఉండదు. కేశ సంస్కారం అంటే బలవంతంగా మానేయమని కాదు. పొద్దున్నే గడ్డం చేసుకోవడానికి లేదు కదండి, దీక్షలో ఉన్నాను కదా అని ఇలా తలుచుకు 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 బాధపడిపోమ్మని కాదు దీక్ష అంటే. గడ్డం చేసుకోవాలన్న స్పృహ బాధాకరమైపోతుంది. ఉదయాన్న లేవగానే గురువుగారు గుర్తొస్తారు. నాలుగున్నర అయ్యేటప్పటికీ గురువుగారు పాఠం మొదలెట్టేస్తారు. అయ్యప్ప స్వామి వారి వైభవము, ప్రాణాయామము, సంధ్యావందనము, పూజ, శరణగోక్ష, దీక్ష వైభవం మొదలెట్టేస్తారు. తామర పూసలమాల మెళ్ళో ఎందుకేశారో, తామర పూస అంటే ఏమిటో, నారాయణుడి నాభికమలంలోంచి మొదటి తామర పువ్వు ఎలా పుట్టిందో, అందులోంచి బ్రహ్మగారు ఎలా వచ్చారో, తామర పువ్వుకి మొదటి పూస అంటే ఏమిటో, ఆ తామర పూసకున్న అందమేమిటో, మెడలో రుద్రాక్షమాల ఎందుకేస్తారో, రుద్రుడి కంటి నుంచి వచ్చినటువంటి నీటి చుక్క ఎలా రుద్రాక్ష అయిందో, రుద్రాక్ష వేసుకుంటే ఫలితం ఏమిటో, ఆ మాలంటే ఏమిటో, ఇవన్నీ గురువు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసంగం చేస్తాడు. అమ్మో ఇవాళ తామర పూసల గురించి గురువు గారు చెప్తా అన్నారు. పిల్లాడికి అమ్మ ఒరే నువ్వు స్కూల్కి వెళ్ళి వచ్చేసేటప్పటికి ఇవాళ ఉల్లిగారులు చేసి పెడతానంటుంది. వాడు స్కూల్కి వెళ్ళిపోయి బెల్ల కొట్టేగానే మా అమ్మ ఉల్లిగారులు చేసేస్తున్నారు, పరిగెత్తుకొచ్చేస్తాడు. స్కూల్కి వెళ్ళేది ఉల్లిగారుల కోసం. అలా ముందు పంపించిన అమ్మ తర్వాత స్కూల్కి వెళ్ళడం ప్రయోజనం, జీవితాంతం ఉల్లిగారులు చేస్తుంది అమ్మ. స్కూల్కి పంపడం నేర్పుతుంది. అలా రేపు పొద్దున్న నాలుగు గంటలకి మీ అందరికీ అసలు మెళ్ళో తామర పూసల మాల ఎందుకు వేసుకుంటారో, తామర పూస అంటే ఏమిటో రేపు తెలియచేస్తానంటారు గురువుగారు. అమ్మో అసలు మనకి తామర పూసల మాల ఎందుకు వేసుకుంటారో తెలియదురా, రేపు తెలుసుకోవాలని వీడు మూడున్నరకి అలారం పెట్టుకుని మూడున్నరకి లేవగానే అమ్మో నాలుగైతే గురువుగారు మొదలెట్టేస్తారు, గురువుగారు మొదలు అప్పుడు ఇంకా షేవ్ చేసుకుందాం, గడ్డం చేసుకుందాం అని ఉంటుందా? అసలు పోతుందా భ్రాంతి? వెళ్ళిపోతే రెండు గంటలు అద్భుతమైన ప్రసంగం చేస్తారు. చేసేటప్పటికి మనసు లయమైపోతుంది. ఆ భక్తితో తెలతెలవారుతూ ఉండగా నీటికి తీసుకెడతాడు, ఏటిలో స్నానం చేయిస్తాడు. ఎందుకు చేస్తావో తెలుసా? ప్రవహిస్తున్న నీటిలో స్నానం, ఇగో చంద్రకిరణాలు పడతాయి, అందులోంచి విద్యుత్ తరంగాలు వస్తాయి, ఇది మనస్సుని ప్రచోదనం చేస్తుంది. మనశ్చంద్రమా మనసోజాత, ఆ మనస్సు లయమవుతుంది, ఆత్మదర్శనం అవుతుంది అని ఆ నీటిని గురించి చెప్తాడు, స్నానం గురించి చెప్తాడు. అడుగడుగునా శాస్త్రబోధ చేస్తూ తీసుకొస్తాడు, దేవాలయ దర్శనం చేయిస్తాడు. ఇటువంటి గురువుకి మీరు ఏమిచ్చి రుణం తీర్చుకుంటారు? నలభై ఒక్క రోజులు అలా మధించేస్తాడు మనస్సుని. మధించేస్తే భగవంతుడు తప్ప వేరొకటి తెలియనటువంటి స్థితిలో సంతృప్తం అయిపోతుంది మనస్సు. ఏది చూసినా అయ్యప్పే కనపడుతుంటారు, ఇంకా ఎక్కడ చూసినా అయ్యప్పే. అందుకని ఇంకా ఆఫీసులో పక్క కొలీగిని పిలవలసి వచ్చిందనుకోండి, కోటేశ్వరారు అని పిలవడు, స్వామి అంటాడు. ఆఫీసర్ గారితో మాట్లాడనుకోండి, స్వామి అంటాడు. కూరగాయల వాడు వచ్చాడు అనుకోండి, స్వామి కూరలు ఎంతకిస్తారు అంటాడు. పాలవాడు వస్తే స్వామి పాలు ఎంతకు పోస్తారు అంటాడు. ఏమైంది? ప్రతిదానిలో తనను నియమించి పోషించి భరించి వహిస్తున్నటువంటి పరబ్రహ్మమును దర్శనం చేస్తాడు. ఈ స్థితికి పెంచిన వాడెవరు? గురువు.
గురువు ఈ స్థితికి తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళి ఇంకా ఇప్పుడు చిన్ముద్ర పట్టిన వాడి దర్శనం వీడు చెయ్యొచ్చు అనుకుంటే ఇరుముడి కడతాడు. ఆ ఇరుముడికి ఇరుముడని పేరు, రెండు ముళ్ళని. ఏమిటా ఇరుముడి అంటే అందులో రహస్యం ఓ ఎనిమిది. ఆ రెండు కింద విడిపోయి ఉంటుంది. ఒక దానిలో మూడు దోషిళ్ల బియ్యం పోయమంటారు, మూడు పిడికిళ్ల బియ్యం. అందులో దేహాన్ని పోషించుకోవడానికి కావలసినటువంటి సాధన సామాగ్రిని అందులో వేస్తారు. రెండవ భాగంలో పరమేశ్వరార్చనకి కావలసినటువంటి వస్తువులు పటికి బెల్లం, విభూతి చాలా ప్రధానంగా వేస్తారు. నిన్నటి రోజున మీకు విజ్ఞాపన చేసి ఉన్నాను. విభూతి అంటే మహదైశ్వర్యము అని పేరు. ఐశ్వర్యములలోకెల్లా ఐశ్వర్యము విభూతి. ఎందుకంటే ఇది జ్ఞానమునకు పరాకాష్ఠ. ఈ ప్రపంచమంతా చిట్ట చివరికి లయమైపోతుందని తెలుసుకుంటాడు. ఆ తెలుసుకోవడమే ఆ విభూతి. ఆ విభూతిని తీసుకుంటాడు. అందుకే అయ్యప్ప స్వామికి విభూతి అభిషేకం అంటే ఇష్టం. నిజంగా భగవంతుడికి ఆ దాంతో చేస్తే ఆయన ప్రీతి పొందుతాడు. అది కాదండి, అందులో ఉన్న రహస్యం వేరు. పాలతో శివుడికి అభిషేకం చేస్తాం. పాలు అంటే సమీకృత ఆహారం. పిల్లవాడు ఇతరాలు తినడు, వాడికి ఆవకాయన్నం లేకపోతే కాలీఫ్లవర్ మసాలా పెట్టిన కూర ఇవన్నీ పిల్లాడికి పెట్టరు కదా. కానీ శరీరం పెరగాలి, పాలు పోస్తారు వాడికి. పాలు తాగితే వాడు భోజనం చేసేసినట్టే. అంతేగాని ఏమిటో మా పిల్లాడికి పాలు పట్టి నేను భోజనం చేస్తూ కూర్చున్నానని తల్లి ఏడుస్తూ కూర్చోదు. సంతోషంగా వాడికి పాలు పట్టేస్తుంది, అంతే, వాడి భోజనం అయిపోతుంది. అందుకని పాలు సమీకృత ఆహారం. పాలు శివుడి మీద పోస్తే మనం ఏమడుగుతామంటే, స్వామి నువ్వు క్షీరమును స్వీకరించి నాకు జ్ఞానము నిమ్మని అడుగుతాం. తేనె ఆశాంతం తీపి, ముద్ద తేనె తీపికి ముద్ద, అందుకు మధు అని పేరు. అది తాగిన కొద్దీ మత్తెక్కుతుంది తేనె. సుందరకాండలో చెప్తారు, గాయంతి కేచిత్ ప్రణమంతి కేచిత్ నృత్యంతి కేచిత్ ప్రహసంతి కేచిత్ పతంతి కేచిత్ విచరంతి కేచిత్ ప్లవంతి కేచిత్ ప్రలపంతి కేచిత్. ఎంత తాగితే అంత మత్తు. అందుకని విషయముల యొక్క సుఖము ఎన్ని అనుభవించినా ఇంకా తీసుకురా అనుభవిస్తానంటుంది. ఆ విషయములు మత్తెక్కించేస్తాయి. విషయములలో విషం ఉంటుంది. ఏమిటా విషం? కాలం వెళ్ళిపోతూ ఉంటుంది, భగవదార్చన మర్చిపోతాడు. అందుకని ఈ విషయముల పట్ల లంపటాన్ని విరచి భగవంతుని పట్ల అనురక్తి నిమ్మని అడగడానికి తేనెతో అభిషేకం చేస్తారు, పెరుగుతో అభిషేకం చేస్తారు. పెరుగు తోడుకుంటుంది. ఈ తోడుకున్న పెరుగు గడ్డ కడుతుంది. అదే రకరకాలుగా ఉండేటటువంటి అభిమానం. నా అంత వాణ్ణి నేను, నేను ఫలానా కులంలో పుట్టాను, నేను ఫలానా పుస్తకం చదువుకున్నాను, నేను ఫలానా సాంప్రదాయం వాణ్ణి, నేను ఫలానా రకమైనటువంటి ఉపన్యాసాలు చేయగలను, ఈ వెర్రి వెర్రి అభిమానాలన్నీ ఉండడమే పెరుగు తోడుకోవడం. స్వామి నాకు ఇటువంటి అభిమానాలు వద్దు, ఇవన్నీ నీ విభూతిగా నాకు కటాక్షించావు తప్ప నావా అన్న భక్తి అలవరుచుకోవడం పెరుగుతో అభిషేకం చేయడం. నేతితో అభిషేకం చేస్తారు. నెయ్యి అంటే ఇలా గడ్డ కట్టిపోయి ఉంటుంది, నోట్లో వేసుకుంటే అపారమైనటువంటి రుచి. కానీ దాంతో నేతి పిసర్లు ఎంత ఎక్కువ తింటే అంత దాహం. అది దేహాత్మాభిమానం.
ఇది నేను, ఇది నేను, ఇది నేను అని పెంచుకున్న కొద్దీ అది పెరిగిపోయి లోకమునకు కంటకుడిగా తయారైపోతాడు. అందుకని దేహాత్మాభిమానం పోవాలని కోరుకోవడం నీతితో అభిషేకం. పంచదార అహంకారం, అహంకారాన్ని విరిచేయడం పంచదార తీపి పైకి గరుకు. వాడు చాలా పండితుడే కానీ అహంకారం, రావణాసురుడిలో ఉంటాడు. ఆ అహంకారం విరిచేయమని అడగడం పంచదారతో అభిషేకం. పంచామృతాభిషేకం చేస్తారు. విభూతితో అభిషేకం భగవత్ సంబంధమైనటువంటి జ్ఞానాన్ని అపేక్షించడం. అందుకని ఇరుముడిలో విభూతి వేస్తారు. విభూతి వేసి గురువు మాత్రమే శిరస్సున పెడతాడు ఆ ఇరుముడిని. అంటే స్వామి దర్శనమయ్యేంత వరకు ఈ ఉపాధిని పోషించుకుంటాడు. ఈ ఉపాధి లేకపోతే దర్శనం జరగడం కష్టం. దీన్ని ఋతుమంతముగా మార్చాడని గుర్తు గురువు. దీన్ని ఋతుమంతం అంటారు. అప్పటి వరకు దీంట్లో ఎందుకున్నాడు? సుఖాలను అనుభవించడానికి. ఇప్పుడు ఎందుకున్నాడు? భగవద్ దర్శనానికి. దీనికి ఏం తింటాడు? రుచుల కోసం తినడం. అప్పటి వరకు ఏం తిన్నాడు? రుచి కోసం తిన్నాడు. కొంచెం ఉప్పు తక్కువైతే ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరామి మంత్రాలన్నీ మర్చిపోతాడు. కుక్క పిల్ల పిల్లి పిల్ల అన్ని పెళ్ళానికి పేర్లెట్టి తిడతాడు. ఇప్పుడేమైంది? ఇరుముడి కట్టుకుంటే ఆ పక్కన ఎక్కడో కూర్చుని జాగ్రత్తగా వండుకుని ఇంత కబళాన్ని అక్కడ పెట్టుకుంటే రుచితో నిమిత్తం లేకుండా తింటాడు. ఎందుకు? అక్కడ దర్శనం అయ్యే వరకు ఇది నిలబెట్టడానికి. అది గురువుగారి ఆజ్ఞ. అక్కడికి వెళ్ళి నువ్వు అభిషేకం చెయ్యాలి విభూతితో, అందుకని దీన్ని ఉంచుకోమన్నారు. అందుకని ఇది ఉండడానికి తింటాడు. ఎంత మార్పు వచ్చేసిందో చూడండి. అంటే వశం చేసుకుంటున్నాడు ఒక్కొక్క గుణాన్ని, దేహాన్ని నిలబెట్టుకుంటాడు. వెళ్లే ముందు గురువుగారు ఒక గొప్ప ప్రక్రియ చేస్తాడు. కొబ్బరికాయను ఒక దాన్ని తెచ్చి శిఖ తీసి మూడు కన్నులలో ఒక కన్ను పొడిచి నీరు తీసేసి ఎండబెట్టి నీతిని పోసి లక్క పెట్టి సీలు వేసి ఇరుముడిలో పెట్టి ఇది తీసుకెళ్లి కొబ్బరికాయలోనున్న నీతితో అయ్యప్ప స్వామిని అభిషేకించి కొబ్బరికాయని హోమగుండంలో పారాయి. అలాగే గురువు గారు అని ఆ కొబ్బరికాయ పట్టుకుని ఎడతాడు. ఈ ఇరుముడి కట్టుకునే వాళ్ళందరూ శరణఘోష చెప్తుంటారు, అయ్యప్ప స్వామి ఏ శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం అని. గురువు గారు ఇవి పోస్తుంటారు. ఏమిటి ఇదంతా, ఎందుకు ఈ రిచువల్ అంటే దాంట్లో గొప్ప రహస్యం ఉంది. కొబ్బరికాయ ఎంత మిగిలినటువంటి కాయలు ఏవైనా గింజలు వేస్తే లేస్తాయి. ఒక్క కొబ్బరికాయ మాత్రం గింజ వేస్తే లేవదు, కాయ వేస్తే లేస్తుంది. మీరు బొండం బొండం పట్టుకెళ్ళి పాతాలి, పాతే మళ్ళీ కొబ్బరి చెట్టు వస్తుంది. అంతేగాని కొబ్బరి ముక్కోటి మా ఇంట్లో నాటానండి అంటే ఏం రాదు, అది కొబ్బరి బొండం పాతేనే వస్తుంది. కొబ్బరి బొండం పూర్ణ ఫలం. మీరు ఎప్పుడైనా పూర్ణకుంభం పెట్టారనుకోండి, కొబ్బరి బొండం పెట్టాలి. పూర్ణాహుతి చేశారనుకోండి, కొబ్బరికాయ పనికిరాదు. కొబ్బరికాయ లోపల ఉన్న నీరు తనంత తాను హరించుకుపోయి కొబ్బరి పెంకు నుంచి తనంత తాను విడిపోయి లోపలికి నీరు ఎలా వెళ్ళిందో తెలియదు, ఆ నీరు ఎలా ఆవిరైపోయిందో మీకు తెలియదు. పెంకుతో కొబ్బరి విడిపోతుంది, విడిపోయి లోపలే ఇలా ఉండిపోతుంది. కొబ్బరికాయని తీసిలా అంటే గుడుగుడు గుడుగుడు ఆడుతూ ఉంటుంది, కానీ లేదా ఉంది కొబ్బరికాయలో. ఆ కొబ్బరికాయని పగలగొట్టారనుకో పెంకు పెంకు అయిపోతుంది, కొబ్బరి ఒక్కటి కొబ్బరి వస్తుంది, దాన్ని వండుకు తినడానికి వీల్లేదు.
కురిడి అయిపోయింది అనుకోండి, దాన్ని పూర్ణాహుతిలో వేసేయమంటారు. తీసుకెళ్లి పూర్ణాహుతిలో వేసేస్తారు. వేసేస్తే పూర్ణాహుతి అంటే ఏంటి? అక్కడతో ఫలితం పూర్తయిపోతుంది. ఆ అగ్నిహోత్రాన్ని చూసి నమస్కారం చేస్తారు. పూర్ణాహుతికి ప్రదక్షిణం చేసేస్తే క్రతువంతటికి చేసేసినట్టే నమస్కారం చేసేస్తారు. ఏమిటి కొబ్బరికాయకి విచిత్రం? కొబ్బరికాయకి పైన పీచు అంటే పైన ఆ పైన ఉండేటటువంటి పీచు, లోపల పెంకు, ఆ లోపల కొబ్బరి, నారికేళ పాకం అని పేరు. ఇన్ని పగలకొట్టి కొబ్బరిని పళ్లతో పీకు తింటే రుచి, లేకపోతే కొబ్బరి రుచి తెలియదు. అలా స్థూల సూక్ష్మ కారణ శరీరములకు అసలు కారణమైనటువంటి బ్రహ్మం ఇక్కడ ఉంటుంది. ఇది తెలుసుకోవాలంటే ఈ మూడింటిని తీయాలి. ఇది తీయడం మనకి చేత కాదు. సత్వ రజస్ తమస్ అనేటటువంటి మూడు గుణముల చేత ఆవురింపబడి జాగ్రత్త స్వప్న సుషుప్తి అనే మూడు అవస్థల్లో తిరుగుతూ ఉంటాడు ఎప్పుడు. వీడిని జ్ఞానం కలిగించడానికి గురువు ఏం చేస్తాడంటే ఆ సత్వము రజస్సు తమస్సు అనే మూడు గుణాల్లో సత్వం అనే గుణాన్ని ఓపెన్ చేస్తాడు, రజస్సు తమస్సుని మూత పెడతాడు. అంటే ఏమి కాదండి, రామకృష్ణ పరమహంస మాటల్లో అయితే తేలికగా చెప్పాలంటే సత్వరజస్ తమస్సులంటే ముగ్గురు దొంగలు అడవిలో ఉన్నారట. ఎవడో పాపం డబ్బున్నవాడు అడవిలో వెళ్ళిపోతున్నాడు, దొంగలు పట్టుకున్నారు. ఒక దొంగ అన్నాడు, వీడి దగ్గర నగదంతా తీసేసుకోండిరా అన్నాడు. రెండో వాడు అన్నాడు, ఒరే తీరా తీసుకున్న తర్వాత వీడు ఊళ్ళోకి పరిగెత్తుకెళ్ళి ఇప్పుడే నన్ను దోచుకున్నారు పట్టుకోండి అని పోలీసులు తీసుకొస్తాడేమో, వీడు పరిగెత్తకుండా కాళ్ళు చేతులు కట్టేయండి అన్నాడు. మూడో వాడు అన్నాడు, అసలు వీడిని కాళ్ళు చేతులు కడితే మాత్రం మళ్ళీ ఏ తెంపుకు పారిపోవడనేటో ఒక్క పోటు పొడిచి చంప అసలు పారితే గొడవ వదిలిపోతుంది అన్నాడు. అంటే ఆఖరికి మొదటివాడు ఒప్పించాడు, దోచేసుకున్నారు. రెండో వాడి మాట ప్రకారం కాళ్ళు చేతులు కట్టారు, అక్కడ పారేసి వెళ్ళిపోతున్నారు ముగ్గురు. ఆ ధనం పట్టుకుని చాలా దూరం వెళ్ళారు, పడుకున్నారు. మొదటి వాడికి అయ్యో పాపం ఆ డబ్బు తీసుకున్నాం, కాళ్ళు చేతులు కట్టేశాం, కొంప తీసి ఏ పాము ఏ పులో వస్తే వాడు పరిగెత్తలేడు కదా, ఎందుకు వచ్చిందని వెనక్కి వచ్చాడు. వచ్చి కాళ్ళు చేతులకి కట్లిప్పేసి, ఏమనుకోకండి మీ డబ్బు తీసేసుకున్నాం, మిమ్మల్ని కట్టు కట్టేశాం, నేను మీ డబ్బు ఇవ్వలేను కానీ మీ ఊరి దగ్గర దింపేస్తాను, ఒక్కరు వెళ్ళడానికి భయం కదా అని ఆ ఊరి పొలిమేర దాకా వెళ్ళి మీరు ఊళ్ళోకి వెళ్ళిపోండి అన్నాడు. అంటాడు కానీ వీడు ఊళ్ళోకి వెళ్ళడు ఈ దొంగ, ఎందుకంటే రచ్చగబట్లు పట్టుకుంటారని భయం వీడికి, వెనక్కి వచ్చేస్తాడు. ఇందులో చంపేద్దామన్నది తమోగుణం, కాళ్ళు చేతులు కట్టి దోచుకుందాం అన్నది రజోగుణం. పోన్లే ఎలాగో దోచుకున్నామని వెనక్కి తీసుకెళ్లి విడిచిపెట్టేసింది సత్వగుణం. సత్వగుణం ఎంతవరకు పనికొస్తుందంటే మంచితనంగా పనికొస్తుంది, భగవద్ దర్శనం చేయించలేదు. కానీ సత్వగుణంతో జ్ఞానం వైపుకి తీసుకెళ్ళగలిగిన వాడు గురువు. అందుకని దాంట్లోకి నేతిని నింపుతాడు, నీటిని తీసేస్తాడు. నీరున్నంతసేపు కొబ్బరి పెంకు నుంచి విడివడదు, ఆ నీరు ఆవిరైపోవాలి. ఆ నీరు తీసేయడం అంటే అజ్ఞానాన్ని తీసేస్తాడు. తీసేసి తెల్లటి కొబ్బరి ఉంటుంది లోపల, ఇప్పుడు శుద్ధ సత్వంగా తయారు చేస్తాడు నలభై ఒక్క రోజుల్లో మనస్సుని. ఈ మనస్సు భగవదర్పణకి మాత్రమే ఉపయోగపడే రీతిని పొందుతుంది. ఇప్పుడు దీన్ని నేతితో పూరిస్తాడు. ఏ నేతితో పూరించడమే, ఇంకోటి పోయకూడదా? పోయకూడదు అన్నారు. ఏ ఎందుకు పోయకూడదు అంటే భగవంతుని యొక్క గుణ విభూతులు ఏ కథలుగా శాస్త్రములలో చెప్పబడ్డాయో అటువంటివి చెప్పబడినటువంటి వాటికే పాలు అని పేరు. ఆ పాలని వైరాగ్యం అనేటటువంటి అగ్నిహోత్రం తగలగానే పైకి పొంగుతుంది. పొంగగానే ఆచార్యుడనేటటువంటి వాడు తజ్జలాన్ అనేటటువంటి నీళ్లు తెచ్చి చిలుకుతాడు. భగవంతుని రూపగుణ విభూతులను అత్యంత అందముగా వర్ణన చేస్తాడు. చేస్తే ఆ తాత్కాలికముగా వచ్చిన వైరాగ్యం లోపలికి దిగి పాలు ఉడికి కమ్మగా తయారై పైన తెట్టు కడతాయి. అయితే అక్కడతో సరిపోతుందా? సరిపోదు. గురువు తన స్వానుభవం అనేటటువంటి కొంత పెరుగుని తెచ్చి ఇందులో కలుపుతాడు. పెరుగు కలపకపోతే మళ్ళీ పెరుగుతో తోడుకోదు. పెరుగేసి కదిపారనుకోండి తోడుకోదు. తోడు పెట్టేసిన గిరిని అస్తమానం వెళ్ళి పెరుగవుతోందో లేదో అని ఇలా అంటే తోడుకోదు, అలా వదిలేయాలి దాన్ని. గురువు యొక్క అనుభవాన్ని కొంత శిష్యుడికి అందించి అస్తమానం గురువుగారి దగ్గరికి కూర్చోబెట్టుకుని అస్తమానం గురువుగారి పట్టుకు తినేయకూడదు. ఏమండి మాకు అనుమానాలు ఉన్నాయి అని ఓహో వచ్చి గురువుగారి మీద పడిపోతూ ఉండకూడదు. గురువుగారు చెప్పింది విని లోపల మననం చేసుకోవాలి, అంతేగాని అస్తమానం దొరికాడు కదా అని ఇరవై నాలుగు గంటలు వాడి పట్టుకుని వేధించేస్తే ఎప్పుడు రాకుండా మరి పారిపోతాడు. అందుకని వాడి ఇచ్చిన అనుభవంతో లోపల మననం చేసి నిధిధ్యాసం చెయ్యాలి. అది కదలిక లేనటువంటి స్థితిలో శిష్యుడు కూర్చుంటాడు. కూర్చుంటే పెరుగవుతుంది, తోడుకుంటాడు. ఇప్పుడు అందులోకి మనస్సు అనే కవ్వాన్ని దింపుతాడు, భక్తి అనే తాడు కడతాడు, చిలుకుతాడు. చిలికితే అందులోంచి వెన్నొస్తుంది. అంటే భగవంతుడి నుంచి విడివడి ఉండలేని స్థితి ఏర్పడుతుంది. మజ్జిగలో తేలుతుంది, అగ్నిహోత్రానికి కరుగుతుంది. అంటే సంసారంలో ఉండవలసి వస్తే తేలిపోతాడు, భగవంతుడి నుంచి విడివిడి ఉండవలసి వస్తే కరిగిపోతాడు. అటువంటి స్థితి వచ్చిన తరువాత గురువు చెప్పేటటువంటి శాస్త్రబోధ చేత, ఆ ఉపనిషత్ జ్ఞానం చేత తాను కూడా గురువు యొక్క స్థితిని పొందుతాడంటే పూర్ణమైన జ్ఞానంగా నీతిగా తయారవుతాడు. ఈ నెయ్యి భగవదర్పణకి పనికొస్తుంది. మీరు భోజనపు విస్తట్లో అన్నీ వేసినా నివేదన చేయరు. కొద్దిగా నెయ్యి అభికరించండి, నైవేద్యం పెట్టుకుంటా ఉంటారు. నెయ్యి వేసిన తరువాత మాత్రమే నైవేద్యంలా. పాలలోంచి నెయ్యి వచ్చిన నెయ్యి పాలవదు, పాలు నెయ్యి అవుతుంది కానీ నెయ్యి పాలవదు. ఒకసారి భగవద్జ్ఞానం వచ్చిన తర్వాత ఇక లౌకికంలోకి వెళ్ళాడు. లౌకికంలో ఉన్నవాడు గురువు యొక్క మాట చేత ఎప్పటికో అప్పటికి భగవద్జ్ఞానానికి వస్తాడు. ఈ నేతిని ఈ శుద్ధ సత్వంలోకి పూరిస్తాడు. పూరించి మూస్తాడు. మూసి ఈ నేతిని, ఈ జ్ఞానం ఎందుకు పనికి రావాలి? కేవలం భగవద్ దర్శనానికి పనికి రావాలి. అయ్యప్పకి అభిషేకం చేయమంటాడు. త్రిగుణములతో కూడినటువంటి జాగ్రత్త స్వప్న సుషుప్తులతో కూడుకున్నటువంటి స్థూల సూక్ష్మ కారణ సంఘాతమైన శరీరం మాత్రం ఏదో ఒకనాడు అగ్నిలో పడిపోతుంది, తెలుసుకో. ఇది ఉండదు. కానీ ఇది ఉన్నంత కాలం భగవదారాధనకి ఉపయోగపడాలని తెలుసుకో అని చెప్తాడు. ఇది ఉండదని తెలుసుకున్నాను, ఉన్నన్నాళ్ళు నీ సేవకు ఉపయోగపడాలని కోరుకుంటున్నానని చెప్పడమే. దీన్ని పట్టుకెళ్లి హోమంలో పారేస్తాడు. నేతిని అయ్యప్పకి అభిషేకం చేస్తాడు. అభిషేకము చేయబడిన నేతిని ప్రసాదంగా తెచ్చుకుంటాడు. భగవంతుని యొక్క శేషత్వ జ్ఞానాన్ని తనతో తెచ్చుకుని తను జ్ఞానిగా నిలబడిపోతాడు. మళ్ళీ ఆ గురువే ఇరుముడి దింపి, నాయనా ఇప్పుడు నీకు మెడలో మాల అక్కరలేకపోయినా నువ్విహ తామరాకు మీద నీటి బొట్టువి, సంసారములో ఉండి ఉండని వాడివి అంటాడు. ఇంతకు ముందున్న రాక్షస ప్రవృత్తి పోయి ఇప్పుడు తాను మనిషి మనిషిగా బ్రతకడం నేర్చుకుంటాడు. ఇది గురువు చేత నువ్వు నా దగ్గరికి వస్తే నేను నీకు ఇచ్చానని చెప్పడానికి ఆయన చిన్ముద్ర పడతాడు. ఇప్పటి వరకు ఈ మూడింటి పక్కకి ఇది ఎడుతుంది, ఇది దీంతోనూ కలుస్తుంది. ఇది విచిత్రం. ఈ వేలు ఈ మూడింటి పక్కకి పెడుతుంది, ఈ వేలు దీని దగ్గరికి వస్తుంది. చిత్రం ఏమిటంటే మీరు దీన్ని ఈ మూడింటితో కలిపి ఇలా చూపించినంత కాలం లోకాన్ని చూపిస్తుంది, అనుభవించమని మిమ్మల్ని చూపిస్తుంది. దీన్ని తీసుకొచ్చి దీంతో ఇది ఎప్పుడూ వీళ్ళతో కలవదు, వేరుగా ఉంటుంది. కానీ ఇది లేకపోతే ఇవి ఉండి ప్రయోజనం లేదు. మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి ఈ ముద్రని. బొటనవేలు తీసేశారనుకోండి, అందుకే శాస్త్రంలో బొటనవేలు తీసేస్తారు. ఆ ఈయనకి ఆ ద్రోణాచార్యుల వారు ఏకలవ్యుడికి ఏ వేలు తీసేశారు? బొటనవేలు తీసేశారు. సరి అయిన ప్రయోగం చెయ్యట్లేదు కాబట్టి ఆయనే అనవసరంగా తెలియదు. ఇప్పుడు భారతం ఎందుకు కానీ మహాప్రభు ఆ బొటనవేలు తీసేశారు. బొటనవేలు చాలా ముఖ్యమైనటువంటిది. బొటనవేలికి బ్రహ్మమని పేరు, ఈశ్వర అని పేరు దీనికి. ఇది లేదనుకోండి ఇవి ఉండి అనవసరం, గ్రిప్ ఉండదు, పట్టు ఉండదు. ఇది ఉందనుకోండి ఇవన్నీ కలిపి పట్టుకుంటాయి. ఇది లేదనుకోండి ఉండి పట్టుకో. అందుకని కానీ అలా అని వీటి పక్కకి ఇది వెళ్ళి నించోదు, ఇది వేరుగా నించుంటుంది. నించుని వీటికి పట్టిస్తుంది. బ్రహ్మము గుణములకు దేహమునకు ఆలంబనగా ఇక్కడే ఉంటుంది బ్రహ్మం. ఆ బ్రహ్మము వలన ఇవన్నీ భాసిస్తాయి. కానీ బ్రహ్మమునకు వీటితో సంబంధం లేదు, తను వేరుగా ఉంటుంది. తను వేరుగా ఉన్న బ్రహ్మము తానే అని అంతర్ముఖుడవడం, తను వంగడం. ఇప్పటి వరకు జీవుణ్ణి జీవుణ్ణి నేను కష్టం నేను సుఖం లోకంలో అనుభవిస్తున్నాను అనుకున్న నాళ్ళు ఇలా చూపిస్తాడు. అందుకని పూజలో ఇది నిషిద్ధం. ఎప్పుడు ఇలా అంటుంది. నీ సంగతి చూస్తానన్నాడు అనుకోండి ఇలా అంటాడు, అంతేకాని నీ సంగతి చూస్తానని ఇలా అంటే అవడు, ఇలా అంటాడు. లోకం పట్ల కక్ష, లోకము పట్ల ప్రీతి, ఈ రెండు దీనితో వెల్లడవుతాయి. ద్వంద్వం చూపించినంత కాలం ఇది. ఇప్పటి వరకు రెండు రెండని చూపించి భ్రాంతిలో పెట్టింది రెండు కాదు, ఉన్నది ఒకటే అంటే ఇది వంగాలి. ఇది వంగాలంటే నలభై ఒక్క రోజులు గురువు మాటలు వినాలి. వింటే ఇది వంగుతుంది, వంగి దీంతో కలుస్తుంది. పూర్ణాత్ పూర్ణ విదం అని ఇది పూర్ణమైపోతుంది. ఇప్పటి వరకు జీవుడు అన్నవాడు బ్రహ్మమైపోతాడు. ఈ మూడు అలా నిలబడిపోతాయి. సత్వమునకు, రజస్సుకు, తమస్సుకు, జాగ్రత్తకు, స్వప్నమునకు, సుషుప్తికి తాను సాక్షిగా నిలబడిపోతాడు.
అప్పుడు రమణులు మాట్లాడినట్టు మాట్లాడతాడు. ఇది చూస్తోంది అంటాడు, ఇది పడుకుంది అంటాడు, ఇది గాఢ నిద్రపోయింది అంటాడు. తానెవరు? దీని మెలకువకు, దీని స్వప్నమునకు, దీని సుషుప్తికి తాను సాక్షి. దీని తలనొప్పికి, దీని కాళ్ళ నొప్పికి, దీని విసుక్కి, దీని కీర్తికి, దీని తిండికి తాను సాక్షి. దీనికి తనకి సంబంధం లేదు. ఇది వెళ్ళిపోతుంది, తాను వెళ్ళడు, తాను ఎప్పుడు ఉండిపోతాడు. తను వెళ్ళడం లేదు, ఎప్పుడు తను పూర్ణుడు, తను వెళ్ళడానికి చోట్లేదు, తను స్థాణువు, ఎప్పుడు తాను అంతటా నిండి నిబిడీకృతమైన వాడు. అందుకని ఇది పూర్ణమైపోయి ఉంటుంది. ఇవి మూడు మారిపోతుంటాయి. ఒకనాడు సత్వం ఉంటుంది, ఒకనాడు రజస్సు ఉంటుంది, ఒకనాడు తమస్సు వస్తుంది, ఓనాడు కోపం వస్తుంది. ఏమిటో నీకు ఇంత కోపం వచ్చింది ఇవాళ అనే కోపాన్ని కూడా తమాషాగా చూస్తుంటాడు పక్క నుంచి. ఇది నిద్రపోయింది, ఓహో ఇది నిద్రపోయింది అంటాడు. ఇది చూస్తోంది తమాషా, ఇది శరీ లోకాన్ని చూస్తోంది అంటాడు. తనకన్నా దీన్ని వేరు చేసి తాను ఇప్పటి వరకు ఏం చేశాడు? లోకాన్ని చూశాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? తనని తాను చూసుకుంటున్నాడు. లోనున్న నేను బ్రహ్మముగా నిలబడతాడు. ఇప్పుడు జీవుడు బ్రహ్మము కాడు, తానే బ్రహ్మముగా నిలబడి శరీరాన్ని, లోకాన్ని, త్రిగుణాల్ని, అవస్థల్ని సాక్షిగా చూస్తూ ఉంటాడు. చూసి చిట్ట చివర ఇది పడిపోతూ ఉండడాన్ని కూడా సాక్షిగా చూస్తాడు. చూసి ఇది పడిపోయింది అంటాడు. ఇది పడుకున్నట్టే, ఇది నిద్రపోయినట్టే, ఇది గాఢ సుషుప్తిలోకి వెళ్ళినట్టే, దీనికి ఆకలేసినట్టే, ఇది పడిపోతోందంటాడు. ఇది పడిపోతున్నప్పుడు కూడా తను సాక్షియే, దీంతో తనకి బెంగలేదు. అందుకని దీనితో తాను తాదాత్మ్యత పొందడు. పొందకపోవడమే ఈ చిన్ముద్ర. ఈ చిన్ముద్ర జ్ఞానం. ఈ జ్ఞానానికి కోరిక లేదు. మా అబ్బాయికి ఉద్యోగం వస్తుందా, మా ఆవిడికి ప్రమోషన్ వస్తుందా, నాకు ట్రాన్స్ఫర్ అవుతుందా, దీనికి చిన్ముద్రకి సంబంధం లేదు. అందుకని చిన్ముద్రని కోరుకున్నవాడు అభయముద్రలు కోరుకున్న వాళ్ళలాగా ఈ కోరికలతో వెళ్ళాడు. జ్ఞానాన్ని కోరుకున్నవాడు గురువు దగ్గరికి వెళ్ళి నలభై ఒక్క రోజులు మండల దీక్ష చేసి అయ్యప్ప దర్శనానికి వెడతాడు. వెడితే ఆయన చిన్ముద్ర పట్టి ఇల్లా అంటారు. అసలు ఈ భక్తి నీకు ఏర్పడకపోతే ఈ జ్ఞానం రాదు. అందుకని ఇప్పుడు జ్ఞానం వచ్చిందని భక్తిని వదిలేస్తే ఇది నిలబడదు. అందుకని ఈ భక్తిని జ్ఞానాన్ని నిలబెట్టుకోమంటారు. అందుకని తాను జ్ఞాని అయినా బ్రహ్మమునంతటా అయ్యప్పని చూస్తాడు. చూసి ఏది కనపడినా దీక్ష అయిపోగానే అమ్మయ్య అయిపోయింది దీక్షని పూర్వం తాను ఎలా ప్రవర్తించాడో దానికి పది రెట్లు మళ్ళీ ప్రవర్తించమని కాదు. గురువు యొక్క శాస్త్రవచనం లోపల తిరుగుతూనే ఉండాలి. తిరుగుతూనే ఉంటే పదునెట్టాంబడి ఎక్కుతాడు. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతాడు. అదే అష్టరాగాలంటారు. ఎనిమిది రాగాలని కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యాలు, ఈర్ష్యాద్వేషములు, పంచభూతములు, పృథివీ ఆపస్తేజో వాయురాకాశములు, సత్వరజస్తమో గుణములు, ఆ తర్వాత విద్య అవిద్య. ఈ పద్దెనిమిది ఎక్కుతాడు. ఎక్కడమంటే ఏమిటి, ఇందాక చెప్పానే, వశం చేసుకుంటాడు ఒక్కొక్క తత్వాన్ని. వశం చేసుకుని తాను అధికారాన్ని పొందుతాడు. పొందితే ఈ పద్దెనిమిదిని దాటితే ఉంటుంది అయ్యప్ప స్వామి ఉంటారు.
నెయ్యి అభిషేకం అయిపోతుంది, తాను ప్రసాదం తీసుకుంటాడు. అంటే ఏమైంది? తానే అయ్యప్పగా మిగిలిపోతాడు. అందుకని దీక్ష తీసుకున్న వాళ్ళని మళ్ళీ వేరు పేరుతో పిలవరు, అయ్యప్ప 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 అని పిలుస్తారు. ఏంటి ఆయన పేరు లేదా? కోటేశ్వరరావు అని పేరుంది కదా, ఇప్పుడు సడన్ గా ఆయన దీక్ష అయ్యప్ప అని పిలవడం ఏమిటి అంటే వారి కంటికి వేరొకరు అయ్యప్ప తప్ప ఇంకొకరిలా కనపడరు. అయ్యప్ప కనపడితే మిగిలిన వారికి కూడా వారు దీక్షలో ఉన్నారు కాబట్టి వారి తేజస్సు చేత వెలిగిన దీపము ఆరిన దీపాన్ని వెలిగించినట్టు దీక్ష లేని వారికి కూడా బ్రహ్మమే కనపడుతూ ఉంటుంది. ఇదిగో ఇంత స్థితికి తీసుకెళ్ళగలిగినటువంటి గొప్ప దీక్ష అయ్యప్ప స్వామి వారి దీక్ష. అటువంటి మహానుభావుడు జ్ఞానస్వరూపమై కూర్చున్నటువంటి మూర్తి ఇవ్వలేనిది ఉండదు. తాను ఆత్మయై పరబ్రహ్మమై ఈశ్వరుడై నిరాకారుడై నిరంజనుడై సాకారుడై సదాశివుడై సద్గురువై ప్రణమి అక్కడ భాసిస్తున్నటువంటి మూర్తి మీ స్థాయినే మార్చిన వాడు మీ సామాన్యమైన కోర్కెలు తీర్చడం ఆయనకి కష్టమా? అందుకని అసలు వరద ముద్ర అభయముద్ర పటరు అయ్యప్ప. అంత భక్తి కలిగిన వాడిని సర్వకాలముల యందు ఆయనే కాపాడుకుంటారు. ఎందుకని? అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఆ భక్తుణ్ణి విన్నంటి అయ్యప్ప స్వామి వారే కాపాడుకుంటారు. అందుకని అటువంటి స్థితికి తీసుకెళ్ళగలిగినటువంటి మహోత్కృష్టమైనటువంటి దీక్ష అయ్యప్ప దీక్ష. అటువంటి స్వామి దర్శనం జన్మ జన్మాంతర సుకృతం.